ఇక ఒకవేళ ఆయనే త్రోవ లేకుండా చేస్తే, ఒకవేళ ఆయనే దిక్కు లేకుండా చేస్తే, ఆయనే శత్రు వేస్తున్న బాణములకు ఎదురుగుండా మనం నిలబెడితే గెలుస్తామా? మాట్లాడాలి. లెగ్గలమా? లెగలేము. కాబట్టి నీ జీవితంలో రెండు మాటలు చెప్తున్నా విను. నిన్ను వెంటాడుతున్న సింహము ఎలుగుబంటు అపవాదిగాడా, లేదా నిన్ను వెంటాడుతున్న సింహము ఎలుగుబంటు దేవుని దగ్గర నుంచి ఏమైనా వచ్చినాయా? దేవుని దగ్గర నుంచి వచ్చిన ఎలుగుబంటు సింహం లాంటి తీర్పు నీ మీద ఏమైనా నిలబడి చేస్తుందా? లేదు అపవాదిగాడి దగ్గర నుంచి నీ మీద ఏమైనా నిలబడి చేస్తుందా? ఈ రెండిట్లో ఏంటో నువ్వు చూడు. ఈ రెండిట్లో ఏంటో నీ చూడు. నీకు అసలు త్రోవ లేకుండా పోయిందా? నీకు దిక్కు లేకుండా పోయిందా? నీ మార్గాలన్నీ మూసేయబడ్డాయా? శత్రువు బాణం వేస్తుంటే అడ్డుకోవటానికి కూడా అవకాశం లేకుండా శత్రువు బాణం ఎదురుగుండా దేవుడు నిన్ను నిలబెట్టాడా? అంటే నువ్వు దేవునికి విరుద్ధంగా ఏదో పని చేశావు, దేవునికి ఏదో చేశావు, దైవజనునికో దేవునికో సంఘానికో పరిశుద్ధులకో ఏదో రకంగా నువ్వు చేశావు. అప్పుడే దేవుని దగ్గర నుంచి తీర్పు వస్తుంది. ఆ తీర్పు కూడా సింహం వలె ఎలుగుబంటి వలె వస్తుంది. నీకు ఎదరగలటకు మార్గం ఉండదు. నీ జీవితంలో దిక్కు లేకుండా పోతుంది కొన్ని కొన్ని ఇది దేవుని దగ్గర నుంచి వచ్చే తీర్పులు. ఒకవేళ లేదు నువ్వు దేవునికి ఇష్టంగా ఉన్నావా, వాడు వస్తాడు అపవాదిగాడు, ఎవడిని మృంగుదునా అని చూస్తాడు.